నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీలలో భాగంగా కువైట్లోని అధికారులు ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో మే 11వ తేదీ నుంచి మే 18వ తేదీ వరకు వివిధ దేశాలకు చెందిన 823 మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు అధికారులు తెలియజేశారు. 1084 మందిని అరెస్టు చేస్తే 823 మందిని కువైట్ దేశం నుంచి బహిష్కరించామని చెప్పేసి, అలాగే ముఖ్యంగా కువైట్ అధికారులు మనం చూసుకుంటే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని General Department of Residency Affairs Investigation విభాగం కువైట్ దేశంలోని వివిధ గవర్నరేట్లలో తనిఖీలు నిర్వహించింది. అలాగే Public Authority for Man Power, Ministry of Interior యొక్క ఫైర్ ఫోర్స్ సహకారంతో ఈ తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా షువైక్ ఇండస్ట్రియల్ ఏరియా, అమగరా మరియు సులైబియా ఇండస్ట్రియల్ వంటి పారిశ్రామిక ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి మే 11వ తేదీ నుంచి మే 18వ తేదీ వరకు 823 మందిని వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే అంతకంటే ఎక్కువ మంది మనం చూసుకుంటే 1084 మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి కువైట్లో ఉన్న మన భారతీయులు మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు తనిఖీలు తీవ్రతరం చేశారు కాబట్టి ఎక్కడైనా ప్రవాసులు అకామా లేకుండా, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేకుండా, పరారీ కేసు ఉన్నా కానీ లేకపోతే అకామా లేకున్నా కానీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.